కూడా అపకారం చేయకూడదు అని బట్ వన్ థింగ్ మనిషిని చెప్పబోతుంటే మనిషికి చెప్పి అపకారం చేయడమా చెప్పకుండా మనిషికి అపకారం చేయడమా ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనిషి కానీ చీమ కాని బాధపడక తప్పదు అందుకని పెద్దలు గౌరవం వాట్ హ్యాపెండ్ అతను నా వీప్ మీద కొట్టాడు సార్ ఆదిత్య వాట్ ఇస్ దిస్ స్వప్న గారి వీప్ మీద చీమ పాకుతుంటే కుడుతుందేమోనని టక అని దులిపేశావా లేదు సార్ చంపేశాను ఎంత జాలేయా లేడీస్ మీద నీ పాపం చీమ కుడితే బాధ కలుగుతుందని రియాక్ట్ అయ్యాను సార్ అంటే కష్టాల్లో ఉన్న వాళ్ళని వెంటనే ఆదుకోవాలని నేను చెప్పిన పాఠం ఇమీడియట్ గా నాకే డిమాండ్ స్టేట్ చేసి చూపించాలి ఈ విషయం ప్రిన్సిపల్ గారికి తెలిస్తే ఏమవుతుంది పెద్ద గొడవ అవుతుంది గుడ్ వెరీ గుడ్ చాలా బాగుంది ఒక చీమను చంపే ఆడపిల్లకు హెల్ప్ చేశావు బట్ ఆ చనిపోయిన చీమ బాడీ ఎక్కడ చీమలో బాడీ లేసుకో నేను అడుగుతున్నది ఆ బాడీ గురించి కాదు చీమ డెడ్ బాడీ గురించి వేర్ ఇస్ ద డెడ్ బాడీ ఆఫ్ ద చీమ ఇక్కడే ఎక్కడో లేదు సార్ చీమ కదా కాలికి ఎగిరిపోయి ఉంటుంది సార్ డోంట్ ట్రై టు ఫుల్ మీ ఐ ఐఎమ్ ఏ ప్రాక్టికల్ మ్యాన్ సినిమాలో ఎంఎస్ నారాయణ లాంటి ప్రిన్సిపాల్ కాదు ఒట్టు సార్ మదర్ ప్రామిస్ సర్ నేను చెప్పింది నిజం సార్ ఓకే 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 రేపు ఇదే వేళ కనిపించు ఈ లోపల నేను ప్రాక్టికల్ గా ఆలోచించి జడ్జ్మెంట్ ఇస్తాను గెట్ అవుట్ టైం అస్సలు బాలేదు మంచికి పోతే చీమా స్వప్న గారు ఇదిగో ఇదిగో చీమా ఇప్పుడే నన్ను సార్ చీమ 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 సార్ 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 ఇదిగో సార్ చీమ దొరికింది సార్ ఇదిగో సార్ చూడండి మీరు అడిగిన డెడ్ బాడీ ఆఫ్ చీమా ఇదిగో నీ కళ్ళకు నేను ఎలా కనబడుతున్నాను ప్రిన్సిపల్ లాగే సార్ షటప్ ఇందా కనపడని చేయం ఇప్పుడు కనపడిందంటే నువ్వు ఇంకో చేవన సార్ అదే చెవు సార్ సేమ్ చెవ సార్ నువ్వు ఈ చేవన ఆటకం ఆపు ఐఎమ్ ఏ ప్రాక్టికల్ మ్యాన్ గెట్ అవుట్ నన్ను గెట్ అవుట్ అని ఆయన వెళ్ళిపోతున్నాడు ఏంటి ఆగండి ఏంటి అరుపులు మొబైల్ కిచెన్ తో సహా వచ్చేసావా ముప్పొద్దులా సుష్టిగా తింటావు కనక దొరక పొద్దున్నే టిఫిన్ మధ్యాహ్నం మంచి రాత్రికి పాలు పళ్ళు ఇలా నువ్వు తినేస్తుంటే నిన్ను మేపడానికి నేను కాలేజీలో కుర్చీలు బెంచీలు అమ్ముకోవాలి బ్లాక్ లో ఈ మేటర్ చెప్పడానికి పిలిచారా చెప్పడానికి కాదు పిలిచింది చేయడానికి వెనక్కి తిరుగు ఇది డబుల్ మీనింగ్ డైలాగ్ కదే చిన్న ప్రయోగం చేయాలి వయసులో ఆ యోగం లేదు కానీ ఈ వయసులో ప్రయోగం కూడాను చిచ్చి అది కాదు సరే డైరెక్ట్ గా పాయింట్కి వస్తాను నువ్వు వెనక్కి తిరిగితే నీ వీపు మీద ఒక చీమ వేస్తాను తప్పన ఒకటి ఇచ్చుకుంటాను చీమ పోతే వాడు కరెక్ట్ బరువు పోతే నేను కరెక్ట్ నువ్వు నవ్వకు ఎక్కడెక్కడే మర్చిపో ఆ సింహాది సినిమా చూసినట్టున్నావు చూడు పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే కాళ్ళు విరగగొట్టి పొయ్యిలో పెట్టి నీళ్లు కాచుకుంటా జాగ్రత్త పొరువు పోయింది కాబట్టి నేనే కరెక్ట్ ఐ ఏ ప్రాక్టికల్ మ్యాన్ ఏంటా మా నేను పాదు మా అంత రూ అరే ఏంటి సెటిల్ అయిపోయావు త్వరగా లే ఎవరైనా చూస్తారు ఇలాంటి సిల్లులు ఎంత ఎక్కువైన బాగుంటాయి కమన్ మీరు ఓకే కదా రండి రండి ఇలా కూర్చోండి ఇక్కడ దెబ్బ ఏమైనా తగిలిందా అరే అమ్మో బ్లడ్ అయ్యయ్యో బ్లడ్ సారీ అండి తప్పండి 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 నా వాచ్ షాప్ చాలా పోయినట్టుందిరా వెంకటేష్ శ్రీదేవి లాగా ఎరా బుద్ధి ఉందా అసలు నీకు ఇది కాలేజ్ అనుకున్నావా నెక్లెస్ రోడ్ అనుకున్నావా అసలు ఏం జరిగిందండి సార్ మేము సైకిల్స్ మీద వస్తుంటే మధ్యలో కుక్క అప్పుడు చేమా అప్పుడు కుక్క జంతువులతో చాలా టచ్ ఉందిరా నీకు కట్టు కథలు చెప్పకో యూస్ లెస్ అది కాదు సార్ నా మాట వినండి పాపం స్వప్న గారికి గాయమే బ్లడ్ కూడా వచ్చింది సార్ చూడండి సార్ గోరు గీసుకుందా కాదు సార్ నా చేతి వాచ్ స్ట్రాప్ గీరుకుంది సార్ వాచ్ చాలా బాగుందిరా గోల్డ్ చైన్ ఎక్కడ కొన్నావు వేధవా వేధవా అని ఇదిగో సార్ వాచ్ సర్లే వాయ్ నీకు అడ్డొచ్చిన ఆ కుక్క ఎక్కడా కుక్కలు అడ్డొచ్చి పడగొడతాయి గాని తర్వాత ఏం జరుగుతుందో నన్ను వెయిట్ చేయవు కదండి ఒట్టు సార్ మీరు కుక్క ఇప్పుడు నన్ను కుక్క అన్నాడని నీ అభిప్రాయం అలా అనలేదని మీ అభిప్రాయమా అది కాదు సార్ మీరు కుక్క ఒకేసారి వచ్చి ఉంటే మీరు కూడా కళ్ళారా చూసుండేవారన్న మీనింగ్ సార్ ఆదిత్య ఐఎమ్ ఏ ప్రిన్సిపాల్ పైగా ప్రాక్టికల్ మ్యాన్ నువ్వు చెప్పేది స్టోరీయా ఫిక్షన్ ప్రాక్టికల్ అనేది తెలుసుకునే దాకా మీ ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాను గెట్ అవుట్ మరి ఇద్దరిని గెట్ అవుట్ అని ఆయన వెళ్ళిపోతున్నాడు ఏంటి సైకిళ్లు బాగున్నాయి వెరీ గుడ్ స్త్రీ పాత్ర పోషించడానికి స్త్రీ కావాలి ఏంటి బాబు గారు అర్జెంట్ గా నాకు ఒక ఆడ మనిషి కావాలి అయ్యో అమ్మగారు అమ్మగారు ఆడ మనిషి కాదు నా భార్య నువ్వైతేనే బాగుంటుంది మరి మా మామ మామూలు దావులు ఎప్పుడు ఉంటారు వాళ్ళని దులిపేసుకుని బయటకు రావాలి ప్రయోగాలు చేయాలి పచ్చి నిలు తెలుసుకోవాలి ఇప్పుడు వద్దండి సెల్ ఫోన్ నంబర్ ఇస్తాను రాత్రి సెల్ ఫోన్ చేయండి నీకు కూడా సెల్ రాత్రి దాకా ఆకలి ఇప్పుడే ఈ సైకిల్ తీసుకుని నువ్వు అటెండ్ ఇట్ రా ఈ సైకిల్ తీసుకుని నేను ఎదురు వస్తాను మధ్యలో ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియకుండా ఒక వస్తుంది అప్పుడు మన అందరం కింద పడిపోతాం నేను నీ మీద పడతాను అప్పుడు నేను అడుగు దెబ్బ తగిలిందా తగిలితే ఎలా తగిలింది తగలకపోతే ఎలా తగలేదు అనేది ప్రాక్టికల్ గా చూసుకోవాలి కమాన్ ఈ సైకిల్ వెళ్ళు కమాన్ నేను ఇచ్చి వెళ్తా మరి కుక్క లేదనే గానీ డౌట్ మనంతా వెరైటీ ప్లానింగ్ ఈ నౌక విశ్వాసం కలవాడు ప్రస్తుతం రెడీయా లేవండి బాబు అమ్మగారు చూస్తే బాగుంటుంది నీ బొంద అమ్మగారు వచ్చినా చూడరు చూసినా ఏం అనుకోరు అనుకున్నా నేనేం పట్టించుకో ఎందుకంటే ప్రాక్టికల్స్ లో ఉన్నాను కాబట్టి ఎలా ఉంది నీ మొహల్లా ఉంది సిగ్గు లేదు పట్ట పదలో పని మనిషితో అనసా అంటవా పై ప్రాక్టీస్ చేస్తానంటవా చెప్పేది వినవే కర్ర సర్వర్ కాదే నిధంగా ప్రాక్టీస్ లేవు నరికి పోగులు పెడతాను ఏవే ఆడతానికి నీకు బుద్ధి లేదు నాకేం తెలుసు నేను పని మనిషిని పని ఉంది రమ్మంటే వచ్చా సి పనా గోడ కుచ్చి పెట్టి ఆ ప్రిన్సిపాల్ కదా గోడ కుర్చేటప్పుడు అగుల్లో నామోషంగా ఉంటుందేమో వడ గదిలో పలా గునీలు తీస్తా

వస్తే ఏమవుతుంది మూడు రోజుల నుంచి నేను స్నానం చేయకుండా డ్రెస్ చేంజ్ చేసుకోకుండా వస్తున్నాను ఏమైంది స్టిల్ నవ్ ఐ ఆల్ సార్ పీల్చు బాగా లేట్ గా రావడం స్టోరీస్ చెప్పడం మీ సిస్టర్స్ కి అలవాటు అయిపోయింది ఇక్కడ నుంచి ఇలాంటి కాకమ్మ కథలు చెప్పద్దు వాడెవడో తెలివిగా గోడ పక్క నుంచి బల్లిలాగా పప్పుకుంటూ పోతున్నాడు హలో హలో గుడ్ మార్నింగ్ ఆ ప్రిన్సిపల్ గారు ఉన్నారు మేడం చెప్తా లేరండి పోయారు రాత్రి హార్ట్ అటాక్ అక్క మరి టైం అసలే బాగోలేదు ఆ ఫోన్ చేసింది ప్రిన్సిపాల్ గారేమో ప్రిన్సిపాల్ మార్నింగ్ అయ్యోపా ప్రిన్సిపాల్ గంగరాజు చచ్చిపోయాడు ఆ ప్రిన్సిపల్ నేనే కదరా నిజంగా పోయారా ఎవరు చెప్పారు స్టాప్ స్టాప్ నో మోర్ క్వశ్చన్స్ మ్యాటర్ మొత్తం చెప్తాను వినండి రాత్రి పది గంటలకి తలుపు తక్ తక్మని చప్పుడు ఐంది పందికొక్కు తలుపు గిక్కుతుందేమో అనుకున్నాను బాసు బాతుని రూములో పందికొక్కులు కూడా ఉన్నాయా రెండు ఉన్నాయి వదిలేయ్ వెళ్ళి తలుపు తీసా పందికొక్కులు కావు మన ప్రిన్సిపల్ గారి వైఫ్ అంటే మన ప్రిన్సిపల్ గారి వైఫ్ కి నీ రూమ్ తెలుసు అన్నమాట ప్లీజ్ నో డబుల్ మీనింగ్స్ నన్ను చూడగానే ఆవిడ ఏంటి నేను పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి కొను ఊపిరితో ఉన్నాం సార్ నన్ను చూసి ఆదిత్య అంతా అయిపోయింది ఇక ఈ కాలేజీ భారం నా చెట్లో వలిపోయారా అప్పుడు నువ్వేమన్నావు మీరేం బరి కాకండి సార్ డిగ్రీ మూడేళ్లు కాదు ముప్పై ఏళ్ళు చదివిన కాలేజీని కంటి పాపలు మీరు హ్యాపీగా త్వరగా చావండి అన్నానో థ్యాంక్స్ అది పాత సినిమాలో ముసలి పాత బాల్ చేశాను ఎలా ఉంది చాలా మీరు నేను కాదు రా ప్రిన్సిపాల్ గంగరాజుని సార్ మీరు పోలేదా సార్ లేదరా కొంచెం వర్క్ బ్యాలెన్స్ నుండి మళ్ళీ వచ్చాను ఎరా నాకు హార్ట్ అటాక్ వచ్చిందా నేను చచ్చిపోయా అని మీ రూమ్ కి ఫోన్ చేస్తే ఎవరో లేడీ చెప్పింది సార్ మళ్ళీ ఏదో కట్టుకథ ఏంట్రా మా నీ రూమ్ కు వచ్చి అరెస్ట్ అయిపోయిందా పా సినిమాలో మసలిగా మీద వారిపోయానా సారీ సార్ మీరు పోయారని నిజంగా ఎవరో చెప్పారు సార్ చెప్పింది ఎవరో తెలుసుకున్నా చెప్పు అప్పుడు దాకా నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా